Amaravati రాజధాని రైతులకి మరో గుడ్ న్యూస్. amaravati రాజధానిలో అంతర్జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక యూనివర్సిటీ రాబోతా ఉంది అని మనం గతంలో కూడా ఒక వీడియో చేస్తున్నాం. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కీలక ముందడుగు వేసింది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం కూడా క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫోకస్ పెడతా ఉంది. ఇక ఐటీలో పెద్దగా విస్తరణ లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే ముప్పై శాతం కోడింగ్ పనులన్నీ చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో IT ఉద్యోగాలు ఊడిపోయే ప్రమాదం ఉంది. అందుకే క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోయే దశాబ్దాలను ఏలబోతా ఉంది. అనేక రంగాల్లో దీని ప్రభావం చూపుతా ఉంది. కర్ణాటకలో మనం ఇటీవల చూసాం, ఒక చిన్న గదిలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఒక సినిమా నిర్మాణం మొత్తం పూర్తి చేసేశారు. అంటే సినిమా నిర్మాణంలో కూడా పెద్ద ఎత్తున మార్పులు రాబోతా ఉన్నాయి. టాలీవుడ్లో కూడా ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సినిమాలు నిర్మించే సంస్థను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో ఇంకా కొంచెం డెవలప్మెంట్ రావాల్సి ఉంది. లిప్ సింకింగ్ అంతా క్లియర్గా ఉంది, ఇంకొంచెం ఆ బాడీ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఇంకా కొంచెం క్లారిటీ వస్తే కనుక రాబోయే రోజుల్లో కూడా ఈ హీరోలకి కాలం చెల్లిపోయే ప్రమాదం కూడా ఉంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దూరని రంగం అంటూ ఏదీ లేదు. ఈ విద్యకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులకు సంబంధించి amaravati రాజధానిలో అంతర్జాతీయ యూనివర్సిటీ రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే శంకుస్థాపన జరగబోతా ఉంది. అది ఏ గ్రామ పరిధిలో రాబోతా ఉంది అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. అయితే మధ్యప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించి యాభై కోర్సులు అందుబాటులో తీసుకొచ్చింది. అంటే పలు రాష్ట్రాలు చాలా అలర్ట్గా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ విషయంలో పలు రాష్ట్రాలు అందిపుచ్చుకునేందుకు గతంలో ఐటీని ఏదైతే నిర్లక్ష్యం చేశారో ఆ రాష్ట్రాలు ఇంకా అలర్ట్గా ఉన్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి యాభై కోర్సులు అందుబాటులో తెచ్చారంటే మనం అర్థం చేసుకోవచ్చు దీని యొక్క ప్రాముఖ్యత. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అంతర్జాతీయ యూనివర్సిటీ ఏ ప్రాంతంలో amaravati లో రాబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.